Hi viewers, KGF chapter 1 Indian film హిస్టరీలోనే ఒక సంచలనం, సౌత్ ఇండియాలో ఒక కుదుపు, కన్నడ ఇండస్ట్రీలో ఒక ల్యాండ్ మార్క్, టోటల్గా ఒక కమర్షియల్ మాస్టర్ పీస్. ఈ సినిమా గురించి ఎన్నో విశ్లేషణలున్నాయి, ఎంతోమంది తమ రివ్యూస్ ఇచ్చారు. అయినా కానీ మన ఛానల్లో కూడా kgf గురించి వందల మంది అడుగుతూనే ఉన్నారు. వారందరి కోసం ఈ వీడియో. 3 సంవత్సరాలు కష్టపడి డైరెక్టర్ ప్రశాంత్ నీల్ చెక్కిన శిల్పం kgf. టీజర్ అండ్ ట్రైలర్తో ఇండియా వైడ్ ఆసక్తి రేకెత్తించి ఎన్నో అంచనాలతో రిలీజ్ అయిన ఆ శిల్పానికి అంతా సలాం కొట్టారు. హీరో ఎలివేషన్స్కి, ఎమోషన్స్కు ఒక బ్రాండ్ అంబాసిడర్లా ఎప్పటికీ నిలిచిపోయే kgf ప్రపంచవ్యాప్తంగా 250 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసి దిమ్మ తిరిగేలా చేసింది. ఈ సినిమా కంటే పెద్ద హిట్స్, 1000 కోట్లకు పైగా వసూలు చేసిన సినిమాలున్నా కేజీఎఫ్నే ఎక్కువగా ఇష్టపడుతున్నారు. సెకండ్ పార్ట్ కోసం మునుపెన్నడూ లేనంత ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. పెద్ద పెద్ద డైరెక్టర్స్, టాప్ స్టార్స్ ఒక్కసారిగా యష్ వైపు, ప్రశాంత్ నీల్ వైపు ఆశ్చర్యంగా చూసేలా చేసిన సినిమా ఇది. ఈ సినిమా విశేషాల కంటే సినిమాలో ఉన్న ఎలిమెంట్స్ గురించి చెప్పుకుందాం, అవి ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఒక కన్నడ సినిమా, అందులోనూ బయట ఇండస్ట్రీలకు పెద్దగా పరిచయం లేని వ్యక్తులు చేసిన movie అంతటి విజయాన్ని అందుకుందంటే దానిలో ఏముంది? హీరో ఎలివేషన్స్, మదర్ సెంటిమెంట్ లాంటివి ఇదివరకే చూసేశాం కదా, మరి ఇందులో కొత్తదనమేంటి? జనాలు ఎందుకు అంతలా అడిక్ట్ అయిపోయి కేజీఎఫ్ని ఆదరించారు? దానికి ముఖ్యంగా 5 కారణాలు చెప్పొచ్చు. Number 1, story backdrop. సినిమాలోని కథకు మూలం kgf, కోలార్ గోల్డ్ ఫీల్డ్స్. కొద్దిమందికే తప్ప మిగతా ఎవ్వరికీ ఈ kgf గురించి తెలీదు. అసలు సినిమా మీద అందరికీ ఆసక్తి పుట్టింది ఈ kgf అనే టైటిల్ మీద. డైరెక్టర్ ఈ నేపథ్యాన్ని ఎంచుకోవడంతోనే విజయానికి మొదటి అడుగు పడింది. దాంతో kgf, అక్కడి పరిస్థితులు, ఆ వాతావరణం, ఇలా పాన్ ఇండియా మూవీకు కావలసిన సరంజామా అంతా సిద్ధమై అంతా కొత్తగా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అన్ని భాషల వారికి kgf అనేది కొత్త బ్యాక్డ్రాప్ కావడంతో అందరికీ ఎక్కేసింది. దానికి బాగా కనెక్ట్ అయిపోయి ఆర్టిస్టుల్లో చాలా వరకు కొత్తవారున్నా, పరిచయం లేని హీరో ఉన్నా బ్రహ్మాండంగా ఆదరించారు. Number 2, screenplay. KGF screenplay Hollywood స్థాయిలో ఉంటుంది. Back and forth screenplay, jumbling screenplay, zigzag screenplay, ఇలా అన్ని ఫార్మాట్స్లో సినిమా వెళ్ళిపోతుంది. మొదట్లో చాలామందికి ఈ స్క్రీన్ ప్లే అస్సలు అంతుబట్టలేదు, అర్థం కాలేదు. కానీ భలే నచ్చేసింది. తన తల్లికిచ్చిన మాట ప్రకారం ఈ దునియాని ఏలే కింగ్ అవ్వాలన్నది హీరో లక్ష్యం. ఆ దిశగా హీరో జర్నీని చాలా పవర్ఫుల్గా చూపించారు డైరెక్టర్. మొదటి సీన్లోనే ఏకంగా ఒక దేశ ప్రధానమంత్రే హీరోని చంపేయమంటూ ఆర్డర్స్ ఇచ్చారంటే నాకు తెలిసి హీరో ప్రయాణాన్ని ఇంత పవర్ఫుల్గా స్టార్ట్ చేసిన సినిమా భారతీయ సినీ చరిత్రలోనే లేదు. అలానే హీరో గురించి, కథ గురించి వేరే పాత్రలతో వాయిస్ ఓవర్ ఇప్పించడం బ్రిలియంట్ థాట్. ఒక 10 సీన్లు పెట్టాల్సిన చోట ఒక్క వాయిస్ ఓవర్తో దాన్ని రీప్లేస్ చేశారు. హీరో లక్ష్యమేంటో చిన్నప్పుడే ఒక పోలీస్ని కొట్టి మళ్ళీ వెనక్కి వెళ్ళి మరీ తన పేరు చెప్పి రావడం, నీకేం కావాలరా అంటే దునియా అనడంతోనే మనకు అర్థమైపోతుంది. ఇక పెద్దయ్యాక ఇంట్రో సీన్తోనే అతనెంత పెద్ద డాన్ అనేది చూపించి అంతలా ఎలా ఎదిగాడు అనేదానికి ఒక చిన్న క్యారెక్టర్ ద్వారా చెప్పించడం ఎక్సలెంట్. అలానే హీరోకు కాస్త సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉందని, రొమాంటిక్ యాంగిల్ కూడా ఉందని హీరోయిన్తో సీన్స్ వల్ల తెలిసిపోతుంది. తన తల్లితో హీరోకు ఎలాంటి ఎమోషనల్ బాండింగ్ ఉంది అనేదానికి వన్ సీన్ ఒక్కటి చాలు. సినిమాలో ఇదే బెస్ట్ సీన్ అని చెప్పొచ్చు. హీరోయిన్కి హీరో పట్ల ప్రేమ కలిగిస్తూ at the same time mother సెంటిమెంట్ని, hero పవర్ని చూపించే సీన్ ఇది. అసలు విలన్ చనిపోయేదాకా కూడా హీరో ఎవరో ఎలా ఉంటాడో కూడా తెలీదు. వీరిద్దరి మధ్య ఒక్క డైలాగ్ కానీ ఒక్క కన్ఫ్రంటేషన్ సీన్ కానీ లేకపోవడం విచిత్రం. అప్పటి పరిస్థితుల్ని, ఆ కాలం లొకేషన్స్ని, అప్పటి మనుషులు ధరించే దుస్తులు, వాడే వస్తువులు, ఇలా అన్నిటి మీద చాలా శ్రద్ధ తీసుకున్నారు. 1981లో ఇందిరాగాంధీ ప్రధానమంత్రి. అది ప్రతిబింబించేలా రమికా సేన్ పేరుతో ఒక లేడీ క్యారెక్టర్ ఉండడం డైరెక్టర్ డీటెయిలింగ్కు నిదర్శనం. క్లైమాక్స్లో అంతటి పవర్ఫుల్ గరుడని ఎవ్వరూ ఊహించని విధంగా అందరి ముందు చంపడంతో అక్కడున్న 20,000 మంది తన సైన్యంగా మారిపోతారు. హీరో అండతో కేజీఎఫ్లోని రాక్షసుల్ని అంతమొందించడానికి ఆ సైన్యం సిద్ధంగా ఉంటుంది. నువ్వు ముందున్నావనే ధైర్యం నీ వెనుకున్న వేల మందికి వచ్చిందంటే ప్రపంచాన్నే గెలవచ్చు అని తల్లి చెప్పిన డైలాగ్కు హీరో జర్నీకి ఒక జస్టిఫికేషన్ ఇచ్చినట్టవుతుంది. అలానే ఆ kgf మీద ఆధిపత్యం కోసం మహామహులు ఎదురుచూస్తుండటంతో తరువాత ఏం జరుగుతుందనే అమితాసక్తిని రేకెత్తిస్తుంది. ఇలా మనం ఒక్కో సీన్ని డీకోడ్ చేస్తూ ఉంటే వాటి గొప్పతనమేంటో బయటపడుతూ ఉంటుంది. ఒక మామూలు కథకు వెరైటీ స్క్రీన్ ప్లేతో మునుపెన్నడూ చూడని హీరో ఎలివేషన్స్తో ఒక కొత్త లుక్ తెచ్చారు ప్రశాంత్ నీల్.
Number 3, emotions. ప్రపంచంలో తల్లిని మించిన యోధులు ఎవ్వరూ లేరు. సినిమాకు సంబంధించి మదర్ సెంటిమెంట్కి మించిన ఎమోషన్ ఏదీ లేదు. తల్లి సెంటిమెంట్ ప్రధానంగా తెరకెక్కిన ప్రతి సినిమా సంచలనమే. మాతృదేవోభవ, యమలీల, బిచ్చగాడు లాంటి చిన్న సినిమాలు బ్లాక్ బస్టర్ అయ్యాయి. కేజీఎఫ్లో కూడా పేదరికంతో చనిపోయిన హీరో తల్లి క్యారెక్టర్తో ప్రతి ఒక్కరూ కనెక్ట్ అయిపోయారు. ఎంతో కష్టపడి బిడ్డను పెంచడం, ఆ బిడ్డకు ధైర్యాన్ని నూరిపోయడం అందరికీ ఎక్కేసింది. ఎలాంటోడైనా అమ్మతనం అంటే కరిగిపోతారు. kgf మూవీకు మనకు తెలియకుండానే మనం కనెక్ట్ అయిపోవడానికి రీజన్ ఈ మదర్ సెంటిమెంట్నే. వన్ సీన్కు ఏ క్లాస్ ఆడియన్స్ కూడా విజిల్స్ వేశారంటే దానికి కారణం తల్లితో ఉన్న ఎమోషనల్ బాండింగ్. అలానే సెకండ్ హాఫ్లో అక్కడ గనుల్లో పనిచేసే వారి పరిస్థితులు కూడా మనల్ని టచ్ చేస్తాయి. హీరో బ్రతికుంటే తన భార్య పిల్లలతో పాటు అందరూ బ్రతుకుతారని భావించి ఒకతను ప్రాణత్యాగం చేయడం గుండెను తాకుతుంది. ఒక ముసలాయన్ని చంపడానికి తీసుకెళ్తున్న సీన్లో అయితే ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళని హీరో కొట్టాల్సిందే అని మనం పళ్ళు కొరికామంటే సినిమాలోని ఎమోషన్కు మనం బాగా కనెక్ట్ అయిపోయామని అర్థం. Number 4, hero elevations. ఈ సినిమా చూస్తే కాదేది హీరో ఎలివేషన్స్కు అనర్హం అన్నట్టుంటుంది. ప్రతి 5 నిమిషాలకి, ప్రతి 10 నిమిషాలకి ఒక గూస్ బంప్స్నిచ్చే సీన్, డైలాగ్స్తో, బీజియంతో, వాయిస్ ఓవర్తో కూడా పూనకాలు తెప్పించే సీన్స్ ఇందులో ఉన్నాయి. ఇండియన్ ఫిల్మ్ హిస్టరీలో ఈ range hero elevations never before. స్టార్టింగ్లో హీరోని చంపమని PM order వేసే scene, hero entry scene, police station scene, bun scene, petrol scene, నరాచీలోకి enter అయ్యే scene, rice bag scene, maintenance room blast చేసే సీన్, హ్యామర్ సీన్, క్లైమాక్స్, ఇలా ఒక 20 ఎలివేషన్ సీన్స్ ఉన్నాయి. అన్నిటికీ నరాలు ఎగబాకేంత స్టఫ్ ఉంది. మాస్ ప్రేక్షకులకు ఈ సినిమా మామూలు పండగ కాదు. ఒక పిరికివాడైన ఆఫీస్ బాయ్ హీరో కథ వింటూ ధైర్యవంతుడిగా మారటం నెక్స్ట్ రేంజ్ ఎలివేషన్. కాసేపు గ్యాప్ ఇవ్వండి బాబు, తట్టుకోలేకపోతున్నాం అనే రేంజ్లో ఉంటాయి ఈ ఎలివేషన్స్. బాగా క్లాస్ పీపుల్కి కూడా విజిల్స్ వేయాలనే తపన పుట్టిస్తుంది kgf. అందుకే ఈ సినిమా పూనకాలకు పాఠ్యాంశం, గూస్ బంప్స్కు గ్రంథాలయం. Number 5, background score. సినిమాలో హీరో ఎలివేషన్స్ అండ్ ఎమోషన్స్ గురించి చాలా బాగా మాట్లాడుకుంటున్నాం కదా, మరి వాటికి ప్రాణం పోసింది ఏది అంటే అది బీజిఎం. ప్రతి సీన్కు ప్రాణం పోస్తూ హీరోని ఆకాశంలో కూర్చోబెడుతుంది. హీరోకు అందించిన సిగ్నేచర్ మ్యూజిక్ మెయిన్ ఎసెట్ కాగా అక్కడక్కడ వచ్చే బిట్ సాంగ్స్ మామూలుగా పేల్లేదు. తందానా తానే అనే సాంగ్ వచ్చినప్పుడల్లా మన కళ్ళు చెమర్చుతాయి. రైస్ బ్యాగ్ సీన్లో ఎవరికెవరు బానిస అనే సాంగ్, చిన్న హ్యామర్ని పక్కన పెట్టి పెద్ద హ్యామర్ని పట్టుకున్నప్పుడు మొదలయ్యే బీజిఎం, ఇవి వింటున్నప్పుడు రోమాలు నిక్కబొడుచుకుని కుర్చీలోంచి లేచి నిలబడని మనిషి ఉంటాడా? ఈ దశాబ్దంలోనే ఇది the best background score అని చెప్పొచ్చు.
ఇది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కాదు, మనల్ని కుర్చీలకు కట్టిపడేసే మ్యాజిక్. ఈ 5 kgf మూవీకు పిల్లర్స్ అయితే ఆ పిల్లర్స్ మీద కట్టిన అద్భుత భవంతికి కారణాలేంటో కూడా చూద్దాం. నంబర్ 1, yash. ఎవరు సామి ఈ హీరో అని ఒక్కసారిగా ఇండియన్ పరిశ్రమ అంతా ఉలిక్కిపడేలా చేశాడు yash. తన యాటిట్యూడ్తో సినిమా మొత్తాన్ని నడిపించాడు. అతి తక్కువ డైలాగ్స్తో కేవలం తన మేనరిజం, యాక్టింగ్తోనే రాకీ బాయ్ క్యారెక్టర్ రఫాడించాడు. అమితాబ్, రజనీకాంత్లని మినహాయిస్తే ఇప్పుడు ఇండియా వైడ్ భారీ మార్కెట్ ఉన్న హీరోలు ఇద్దరే, ప్రభాస్, yash. కన్నడ ఇండస్ట్రీని శిఖరాలకు చేర్చిన yash అక్కడెవ్వరికీ సాధ్యం కాని 100 కోట్ల ఘనతని సాధించడమే కాక ఏకంగా 250 కోట్లు కొల్లగొట్టి పాన్ ఇండియన్ సూపర్ స్టార్గా ఎదిగాడు. Next, dialogues. సమాజం పోకడలకు అద్దం పట్టే డైలాగ్స్తో పాటు హీరోయిజాన్ని అంతెత్తున లేపే డైలాగ్స్ ఎన్నో kgfలో ఉన్నాయి. ఇంతలా ఫేమస్ అయిన డైలాగ్స్ ఈ మధ్య ఎక్కడా లేవు. ఊర్లో బ్రతకడానికి వచ్చినవాడు ఊరి గురించి తెలుసుకుంటాడు, కానీ ఆ ఊరిని ఏలడానికి వచ్చినవాడు తన గురించి ఊరికి తెలిసేలా చేస్తాడు. రక్తం వాసనకు పిరానా చేపలన్నీ ఒకే చోట చేరాయి, కానీ ఆ చేపలకు తెలీదు ఆ రక్తం వాటిని వేటాడే తిమింగలానిదని. ఇవి మచ్చుకు రెండు. ఇలాంటివి సినిమాలో 30కి పైగా ఉన్నాయి. Next, camera work, editing, fights, production designing, art work, VFX work, ఇలా ప్రతిదానికి మనం బిగ్ క్రెడిట్స్ ఇవ్వాలి. స్క్రీన్ వెనుక వీరి కష్టం మాటల్లో చెప్పలేనిది. ఇలా దునియా దద్దరిల్లే విజయం సాధించిన kgf movie second పార్ట్పై అంతులేని అంచనాలున్నాయి. అదెలా ఉండబోతోందో మొన్న రిలీజ్ అయిన టీజర్ రికార్డ్స్ ఒక శాంపిల్. kgf 2 ఓపెనింగ్స్ని ఊహించడానికి కూడా సాధ్యం కాని దాని రికార్డ్స్ని తట్టుకోవడం బాక్సాఫీస్కి కూడా కష్టమే. వీడియో నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి.